Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ పాత పద్ధతిలో పల్లి ఉండల్ని తయారు చేసుకోవడము. ఇలా తయారు చేస్తే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇష్టంగా తింటారు. తయారు చేసుకోవడానికైతే ఒక బౌల్తో పల్లీలని తీసుకొని దూరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే పల్లీలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అది వేయించుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేసరికి అదే బౌల్తో బెల్లంని తీసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద ఉంచి పాకంగా తయారు చేసుకోవాలి.
మాకు బర్త్డే వచ్చిందంటే ఇలా పల్లి ఉండల్ని కానీ పల్లి పట్టిని కానీ తయారు చేసి ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు పల్లీలని పొట్టు తీసి మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ ఒక్కలు చెక్కలుగా ఉండేటట్టుగా ఒకే రౌండ్లో గ్రైండ్ చేసుకోవాలి. పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక ప్లేట్లో కొంచెం వాటర్ని తీసుకొని ఈ సిరప్ని వేసినప్పుడు ముద్దగలా తయారవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ
పాకం తయారు చేసుకున్నప్పుడు పాకంని మరీ ముదురుగా కాకుండా కొంచెం లేతగానే తీస్తే ఉండలు అనేవి ఈజీగా కట్టుకోవచ్చు. ఇలా వాటర్లో వేసినప్పుడు పాకము ఉండల్లాగా తయారవుతుంది. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసిన పల్లి పౌడర్ని యాడ్ చేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే తయారు చేసుకునే వాళ్ళకైతే కొంచెం వాటర్ని తడి చేసుకుంటూ కూడా ఉండలుగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న పల్లి ఉండలు అనేవి నెల వరకే నిల్వ ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అండ్ స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఫ్రెష్గా మనము ఇంట్లో తయారు చేసిన స్నాక్స్ని ఇస్తే ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ పరంగా కూడా మంచిది.
ఒకే రోజే కాకుండా పల్లీలని ముందు రోజు వేయించి పెట్టుకొని బెల్లంని కూడా తురిమి పెట్టుకుంటే ఈజీగా తయారు చేసుకోవచ్చు.
మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.